మనం కూడుకోవాలంటే మొట్టమొదటిగా దేవుని సన్నిధిలో నిత్య సుఖములు కలవు. నేను మళ్ళీ ఆడికి పోతే ఇంకేడికో పోతా. రెండవదిగా దేవుని సన్నిధిలో సమాధానం కలదు. మూడవదిగా దేవుని సన్నిధిలో ఆదరణ కలదు. నాలుగవదిగా దేవుని సన్నిధిలో అన్న వస్త్రములు కలవు. ఐదవదిగా దేవుని సన్నిధిలో ఆదరణ కలదు. హల్లెలూయా. చాలా లాభాలు ఉన్నాయి, నేను కొన్ని మాత్రమే చెప్పిన. అందుకే మందిరానికి రావాలి. లాస్ట్గా దేవుని సన్నిధిలో దేవుని ప్రసన్నత కలదు. మీరు అన్నారే ఫస్ట్ స్టార్టింగ్లో మిమ్మల్ని ఒక క్వశ్చన్ వేసిన, ఎంత వేసినా దేవుని ఏమైతుంది, చిరిగిపోయిన సంచిలో ఉందంటే ఎంత కష్టపడ్డా పైసా మిగులుతలేదు అంటున్నాము. ఎందుకు మిగలదు తెలుసా? దేవుని ప్రసన్నత తెలియని వాళ్ళకు పైసా నిలవదు. హల్లెలూయా. దేవుని ప్రసన్నతను అనుభవించాలి. అది ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని మందిరంలో దొరుకుతుంది. హల్లెలూయా. దేవుని మందిరంలో దేవుని ప్రసన్నత ఉంది, అది మా చేతి పనులను స్థిరపరుస్తుంది అంటాడు. హల్లెలూయా. ఎక్కడున్న వాక్యం? ఏడుంటే మాకే, నువ్వైతే వాగు అన్నట్టుంది కదా. హల్లెలూయా. కీర్తనలలో ఉంటది, వచ్చే వారం తీసుకోనండి. ఇప్పుడు చెప్పగలను నేను రెఫరెన్స్ కానీ చెప్ప. ఆమేన్. హల్లెలూయా. ఏంటంటే మనం కష్టపడి కొంతమంది అంటారు ఎంత కష్టపడి బరకతే ఉండదు అంటాడు. బరకత అనేది మాట ఎందుకు ఉండదు అని అంటే ఆయన ప్రసన్నతను అనుభవించలేని స్థితిలో ఉంటే బరకత ఉండదు. నీ చేతి పనులంట ఏం చేస్తుందంట? స్థిరపరుస్తుంది. కొంతమంది ఉంటారు, కొన్ని రోజులేమో మెకానిక్ వేషం వేస్తాడు, ఆ మెకానిక్ వేషంలో మంచిగా అనిపించలేదు. మళ్ళీ 2 రోజులేమో ఇంకొక వేషం వేస్తాడు, ఆడ కూడా మంచిగా అనిపించలేదు. మళ్ళీ కొన్ని రోజులేమో మేనేజర్ వేషం వేస్తాడు, ఆడ కూడా మంచిగా అనిపించలేదు. కొన్ని రోజులు అయినాక బర్రె పాలు విడతాడు, ఆడ కూడా మంచిగా అనిపించలేదు. వీడు ఏడ స్థిరపడ్డాడు? రీజన్ ఏంటంటే వీడు దేవుని శక్తిని ఆశ్రయించలేదు. దేవుని శక్తిని ఆశ్రయిస్తే దేవుని సన్నిధికి వస్తాడు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి దేవుని ప్రసన్నత మన చేతి పనులను ఏం చేస్తుందంట? స్థిరపరుస్తుంది. హల్లెలూయా. మన పనిలో స్థిరంగా ఉండట్లేదు. మన మైండ్ లో ఇంకా పురుగు గిర్ర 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 తిరుగుతుంది అని అంటే నీ పనిలో స్థిరత్వం లేకపోవడానికి రీజన్ ఏంటంటే దేవుని ప్రసన్నత నీకు లేదు. దేవుని ప్రసన్నత నీలో ఉంటే నీ పని స్థిరపరచబడుతుంది. నువ్వు చేసేది కొంచెమైనను తుదకు మహాభివృద్ధి నందుదువు. హల్లెలూయా. సుమయానంట ఏం చేసినట్టు తెలుసా? యెరూషలేము ఆదరణ కొరకు కనిపెట్టు.
ఆదరణ కొరకు
యెరూషలేము ఆదరణ,
ఇశ్రాయేలు వారు.
వెరీ గుడ్.
ఇశ్రాయేలు ఆదరణ కొరకు.
ఇశ్రాయేలీయుల యొక్క ఆదరణ కొరకు కనిపెడుతున్నారు. మరి ఆ ఆదరణ ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఆ వచనాలు చదివేసి ముగించేసుకుందాం. చదవమ్మా, కింద చదువు.
అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను.
హల్లెలూయా. హల్లెలూయా.
గొప్ప భక్తులు అండి. ప్రభువును చూసేంత వరకు కూడా మరణం పొందడని పరిశుద్ధాత్మ చేత అతనికి ముందే తెలుపబడిందంట. ఎంత గొప్ప అంశం అండి. మనం ఎప్పుడు చచ్చిపోతాం మనకేమైనా తెలుసా? తెలియదు. కానీ భక్తి పరులు తమ మరణం గురించి తెలుసుకుంటారట. హల్లెలూయా. ఇక్కడ షిమియోన్ పరిస్థితి అదే. ఎంత మంచి గొప్ప భక్తి పరుడు చూడండి. చదవండి.
ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను.
హల్లెలూయా, హల్లెలూయా. మీకు ఎట్లుందో నాకు తెలియదు, కానీ నాకైతే అసలు హోలీ స్పిరిట్ తోని నాకు లోపలంతా ఏమైతుందో కూడా నాకు అర్థమవుతలేదు. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని లోతుగా తినాలన్నటువంటి ఆశ కలుగుతూనే ఆ ఫీలింగ్ వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి. ఆయన ఇశ్రాయేలు ఆదరణ కొరకు కనిపెట్టిండంట. అతనికి ఏం చెప్పబడిందంట? మెస్సయ్యను చూసేంత వరకు నువ్వు చచ్చిపోవు బిడ్డ అని చెప్పిండంట. ఎవరు? పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. ఎప్పుడైతే చెప్పబడిందో ఆ చెప్పబడిందని అతను నమ్మిండు. ఆమేన్, హల్లెలూయా. నమ్మి ఇప్పుడు నిజంగా క్రీస్తు రాకడ ఎప్పుడైతే వచ్చిండో ఆయన తీసుకొని శిశువుగా తీసుకొని వచ్చిండ్రు. తీసుకొని రాగానే ఈయన పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ చేత నిండుకున్న వాడై ఆయన ఇప్పుడు దేవాలయంలో ప్రవేశిస్తారు. వాళ్ళు దేవాలయంలో లోనికి వాళ్ళు ప్రవేశిస్తుండ్రు, ఈయన లోపల ఉన్న వ్యక్తి ఈ దేవాలయంలోనికి ఈయన ప్రవేశిస్తుండ్రు. ఇప్పుడు ప్రవేశించి అంటా ఉన్నాడు, చదవండి నాదా
నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో
నీ మాట చొప్పున సమాధానముతో
ఒక్కరు చదవండి, పోటీ కాదు.
నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. హల్లెలూయా, హల్లెలూయా. ఇదండి క్రైస్తవ్యం అంటే. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నాదా ఏమంటున్నాడు? నీ మాట చొప్పున చిన్న బిడ్డను పట్టుకొని, నాదా ఇప్పుడు నీ దాసుని సమాధానంగా పోనిస్తున్నా అంటున్నాడు. హల్లెలూయా. ఎన్ని రోజులుగా వెయిటింగ్ చేసిండో ఈ క్షణం కోసం. హల్లెలూయా. మనం ఏదైనా ఆశిస్తున్నాం అనుకోండి, ఆశించింది దొరికినప్పుడు ఏమవుతుందండి? అసలు ఆనందాన్ని తట్టుకోలేము మనము కదా, తట్టుకోలేము. కొంతమందికి కన్నీట్ల రూపంలో వస్తే, కొంతమంది డాన్సింగ్ చేస్తారు, మరి కొంతమంది ఇంకేదైనా చేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా.
ఒక్కొక్కరు ఒక్కొక్క శైలిలో సంతోషపడతారు అనమాట. సరే, ఒకటి చెప్దాం అనుకున్నా కానీ వదిలేండి. రైట్, చదవండి అది.
నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచితిని.
అట్ట అట్ట చదవబాక, విడిగా చదువు. చదువు ఇప్పుడు. అంత్య దినములలో నుండి చదువు.
అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు
ఓకే, రైట్. అన్య జనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను,
వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచితిని.
హల్లెలూయా. హల్లెలూయా. ఎవరికంట? అన్య జనులకి వెలుగుగాను, ఇశ్రాయేలీలకు మహిమగాను. నువ్వు ఎవరినైతే సిద్ధపరిచి ఉన్నావో వాళ్ళని నేను కనులారా చూసి తిని అన్నాడు. హల్లెలూయా. అందుకే దేవుని మంచి పాట ఒకటి ఉంది, నిన్ను చూచే కనులు,
నిన్ను చూచే మనసు యేసయ్యా మాకీయవయ్యా. ఏదైనా అది నాకు చాలు.
యేసయ్య మాకీయవయ్యా, ఏదైనా మాకది చాలు.
ఓకే, హల్లెలూయా. యేసు ప్రభువుని చూడాలి అన్నటువంటి కాంక్ష. హల్లెలూయా. ఎప్పుడెప్పుడు మెస్సయ్య వస్తాడా అంట అని ఎదురు చూసి అన్ని రోజుల వరకు కూడా నీతిలోనూ అతడు నిలిచి ఉన్నాడు, భక్తిలోనూ అతడు నిలిచి ఉన్నాడు. మూడవదిగా నేనొక్కడిని బాగుపడితే సరిపోయింది అనుకోలేదు, తన జాతి తన జనాంగం రక్షించబడాలని పోరాడిండు. చెప్పడానికి నాకు సమయం లేదు కానీ నేను ముందుకు వెళ్ళిపోతున్నా. హల్లెలూయా. సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతా, నీవు రక్షించబడి ఎన్ని సంవత్సరాలు అవుతుందో నాకు తెలియదు, కానీ నీ బంధువులు, నీ తోబుట్టువులు, నీ తల్లిదండ్రులు, నీ అత్తమామలు, నీకు సంబంధికులు, నీ యొక్క రక్త సంబంధికులు ఎంతమందికి మా రక్త సంబంధికులు అందరు రక్షించబడ్డారు అన్నారు? చేయెత్తురు చూద్దాం. పోనీ కొందరైనా రక్షించబడ్డారా? పర్వాలేదు, మా అమ్మ ఎత్తింది. హల్లెలూయా. హల్లెలూయా. ఈ రోజు నుండైనా సరే అందరి ఆదరణ కొరకు, అందరి రక్షణ కొరకు ప్రార్థన చేయి. అక్క అంత ఓపిక ఎక్కడదక్క, అంతే కదా. మా ప్రియ అయితే ఇట్లా ఇట్లా అంటుంది, ఎప్పుడు విడిచిపెడతావు అక్క పోతా అన్నట్టు. ఆమేన్. హల్లెలూయా.
కాదండి, క్రైస్తవ్యం అంటే ఆషామాషీ కాదు. హల్లెలూయా. నీతిపరుడుగా బ్రతకాలి, భక్తిపరుడుగా బ్రతకాలి, ఆయన ఆదరణ కొరకు కనిపెట్టాలి. ఇశ్రాయేలీయుల యొక్క ఆదరణ కొరకు నువ్వు ప్రార్థన చేసేవాడిగా ఉండాలి. ఇశ్రాయేలీయులు అంటే తన స్వరక్తము, తన బంధువులు, తన స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరి కోసం ఆయన ఏం చేస్తున్నట? ప్రార్థన చేసిండట. ఆయన దేన్నైతే వాంఛించాడో దాన్ని కన్నులారా చూసి ఇప్పుడు అంటున్నాడు, ఇశ్రాయేలీయులకు, అన్యజనులకు వెలుగుగాను, ఇశ్రాయేలీయులకు మహిమగాను, నువ్వు దేని రక్షణనైతే నువ్వు సిద్ధపరిచి ఉన్నావో దాన్ని కన్నులారా చూసిన చాలు ప్రభా, ఇక బస్ మేరా బతుకు. హల్లెలూయా. హల్లెలూయా. సరిపోయింది, కడుపు నిండిపోయింది. ఆమేన్. హల్లెలూయా. అదే అండి ఒక తృప్తికరమైన ముగింపు. మరి నీ నా బ్రతుకు ఏ విధంగా ఉందో, ఒకవేళ క్రీస్తు ఈ రోజు వస్తే, లేదంటే నీ పోకడ ఈ రోజు అయితే, నువ్వు ప్రభువు ముందట టక్కున నిలబడగలుగుతావా? నిలబడగలుగుతావా? నిలబడతావా? నెవర్. సరే, నిలబడతా అన్న వాళ్ళందరూ గట్టిగా చేయెత్తుకోరు చూద్దాం. ఎత్తరు. పొద్దుగల ప్రార్థన చేసిన వాళ్ళు చేయెత్తరు. పర్వాలేదు, బతికించింది. బైబిల్ చదివిన వాళ్ళు, చదువురాని వాళ్ళ సంగతి పక్కన పెడదాం. ఓకే, అప్పుడప్పుడు మీరు చదువుతూ మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. మరి ప్రతిరోజు బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం జస్ట్ ఆల్ఫాబెట్స్, ఇవి ప్రాథమిక సూత్రాలు అంతే. అది క్రైస్తవ్యం కాదు. చాలా మంది అదే క్రైస్తవ్యం అనుకుంటారు, చదువుకుంటున్నా ప్రార్థన చేస్తున్నా. కాదు, క్రైస్తవుడు అవ్వాలి అంటే నీతిమంతుడు అయి ఉండాలి, దేవుని శక్తిని ఆశ్రయించాలి, ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి, ఇవన్నీ ఉన్నాయి. అర్థమవుతుందా అండి? వీటన్నిటిలో దేవుడు మీ అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక.